హలో అండి అందరికీ, నాటుకోడి బిర్యానీ సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ముందుగా కుక్కర్లో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని 1 కేజీ నాటుకోడి చికెన్ని ఇలాగ మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రం చేసుకొని వేసుకోవాలి. ఇలాగ చికెన్ వేసిన తర్వాత సాల్ట్ 1 స్పూన్ వేసుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఇలాగ కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలాగ కలుపుతూ కుక్ చేయడం వలన మనకి ముక్క అనేది సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా ఉండిద్ది. 5 నిమిషాలకి ఇలాగ నీళ్ళు కొంచెం ఊరుతూ ఉంటాయి కదా, అప్పుడు పసుపు 1 స్పూన్ వేసుకొని ఇంకొక 5 నిమిషాల పాటు కుక్ చేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10-15 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. విజిల్ పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో 10 నుంచి 15 ఎండుమిరపకాయలు వేసుకొని ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోండి. 30 సెకండ్స్ తర్వాత ధనియాలు 2 టేబుల్ స్పూన్లు, జీలకర్ర 1 స్పూన్, 2 బిర్యానీ ఆకులు, 2 ఇలాచీలు, దాల్చిన చెక్క, జాజికాయ, లవంగాలు 5, జాపత్రి 1 వేసుకొని మంట లో ఫ్లేమ్లోనే ఒక 30 సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోండి. 30 సెకండ్స్ తర్వాత ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే జీడిపప్పు పలుకులు 15 నుంచి 20 వేసుకొని లో ఫ్లేమ్లో 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఒక నిమిషం తర్వాత మంట ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ల నీళ్లు పోసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ వండే ప్యాన్లో ఆయిల్ 2 టేబుల్ స్పూన్లు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు, అలాగే కొంచెం కరివేపాకు వేసుకోండి. టేస్ట్ అనేది బాగుండిద్ది. కరివేపాకు వేసిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలాగ నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత ఒకసారి కలపండి. ఒకసారి కలిపిన తర్వాత సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ సాల్ట్ వేయడం వలన ఆనియన్స్ అనేవి మనకి తొందరగా ఉడుకుతాయి. ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా కుక్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టేసి 3 లేదా 4 పచ్చిమిర్చి చీలికలు, అలాగే మనం రెడీ చేసుకున్న మసాలా పేస్ట్, అలాగే ఒక హాఫ్ కప్పు పెరుగుని బాగా విస్కర్తో కలిపి వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర.
సన్నగా కట్ చేసిన కొత్తిమీర అలాగే పుదీనా వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 3-4 నిమిషాల పాటు ఇలాగా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలాగా కలుపుతూ కుక్ చేసుకోవడం వలన మనకి పెరుగు అనేది తునకలుగా తునకలుగా లేకుండా బాగుండిద్ది. ఇలాగా మంట లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 4-5 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే మనకి గ్రేవీ అనేది ఇలాగ కొంచెం రంగు మారిద్ది. అలాగే కొంచెం ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఆయిల్ సపరేట్ అవ్వడం స్టార్ట్ అయిన తర్వాత ఒక గంట పాటు నానబెట్టుకున్న బియ్యం వేసుకోండి. బియ్యం వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 4-5 నిమిషాల పాటు కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలాగా ఒక 4-5 నిమిషాల పాటు కలుపుతూ కుక్ చేసుకున్న తర్వాత మనం కుక్కర్లో చికెన్ కుక్ చేసాం కదా, అవి నీళ్ళతో సహా వేసేసుకోవాలి. అలాగే 2 మీడియం సైజు టమోటాలను మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర, పుదీనా, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల లెమన్ జ్యూస్ వేసుకోవాలి. లెమన్ జ్యూస్ వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఒకసారి బాగా కలుపుకొని హై ఫ్లేమ్లోనే ఒక 4-5 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. హై ఫ్లేమ్లో ఒక 4-5 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత నీళ్లు పోసుకోవాలి. ఇక్కడ ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ నీళ్ళు ఉంటే సరిపోతాయి. మనం చికెన్ బాయిల్ చేసేటప్పుడు నీళ్ళు వేసాం కదా, ఒక గ్లాసు చూసుకొని వేసుకోండి. ఇలాగా నీళ్లు పోసిన తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని కావాలంటే ఇంకొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఒకసారి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. 5 నిమిషాల తర్వాత పైన ప్లేట్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కొంచెం మనకి బియ్యం అనేది ఇలాగ దగ్గర పడేదాకా కుక్ చేసుకోవాలి. ఇలాగ బియ్యం అనేది దగ్గర పడుతూ ఉన్నప్పుడు ఒకసారి బాగా కలపండి. ఒకసారి బాగా కలుపుకొని కింద దోశ పెనం అనేది పెట్టండి. ఇలాగ దోశ పెనం అనేది పెట్టేసి దోశ పెనం మీద ఈ ప్యాన్ పెట్టండి. మనం బిర్యానీ వండుతున్నాం కదా, ఈ ప్యాన్ పెట్టేసి ఇలాగా మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇలాగా కొంచెం చిన్న చిన్న హోల్స్ లాగా చేసుకోండి. ఒక 2-3 హోల్స్ గరిటెతో ఇలాగ చిన్న చిన్న హోల్స్ లాగా చేసుకొని లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. అంటే మంట ఆఫ్ చేసేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. 5 నిమిషాల తర్వాత ఇంకా సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉండిద్ది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ ప్రాసెస్. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట బెల్ ప్రెస్ చేస్తే నేను అప్లోడ్ చేసే వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీకు